తోటి గడపాలని, వచ్చే ఉగాది నాటికి కూడా మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో కూడా సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే స్ఫూర్తితోటి ఈరోజు జీరో ప్రావర్టీ పీ ఫోర్ అంటే విధానాన్ని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పని, ప్రపంచంలోనే అన్ని రాష్ట్రాల కంటే ఉత్తమమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పిన తలంపుతోటి ఈరోజు పీ ఫోర్ అనే విధానాన్ని ఈరోజు ప్రారంభిస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. చెప్పండి సార్. హ్మ్.
దీనిని రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానీ, ఆర్థికంగా కానీ, వెనుకబాటుతనంతో సామాజికంగా కానీ, ఏ విధంగా అయితే వెనకబడినటువంటి వర్గాలు కులాలకి మతాలకి అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా ఇవాళ కొద్దిమంది చేతుల్లో మాత్రమే ధనం కానీ సంపద కానీ ఉండి వారు మాత్రమే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజుని అన్ని కులాల్లో ఉన్నటువంటి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనుకబాటుతనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి అందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఇబ్బందులు లేకుండా సిరి సంపదలతోటి కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ సమన్వయం చేసేట విధంగా తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలం కలిగి ఉండాలి, ఇల్లు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ వ్యవసాయాల్లో కానీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలి. ప్రతి కుటుంబంలో కూడా ఆనందంగా, సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకోకుండా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆనందంగా గడపాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధానంగా ఈ యొక్క టూ జీరో ఫోర్ సెవెన్ అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చి అందులో భాగంగానే పీ ఫోర్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ప్రధానమంత్రి గారి సహకారంతో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి యొక్క ప్రజలందరి యొక్క సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఏదైతే తెలుగు వారందరూ కూడా నూతన సంవత్సరంగా ఏదైతే ఉగాది వేడుకల్ని మనం ఏ విధంగా అయితే జరుపుకుంటామో ఆ రోజును ప్రారంభించినట్లయితే శుభం జరుగుతుందని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి అందరూ సహజంగా మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా జనవరిని నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకుంటూ ఉంటాం. తెలుగు వారికి ఉగాది ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి నూతన సంవత్సర వేడుకలు కాబట్టి ఆ సందర్భంగా ఉగాది రోజును ప్రారంభించినటువంటి ఈ పీ ఫోర్ విధానం నుంచి వాళ్ళ మన నియోజకవర్గం నుంచి కూడా రెండు బస్సులు మహిళలందరూ కూడా వాళ్ళు తరలి వెళ్ళి సాయంత్రం ఐదు గంటలు జరిగేటువంటి మీటింగ్ అందరూ కూడా హాజరవుతున్నారు. వాళ్ళందరూ కూడా మీటింగ్లో హాజరయ్యి రాబోయేటువంటి రోజుల్లో మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మిమ్మల్ని అన్ని రకాల కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రకాల కూడా.